ప్రతి కాలేజీ ఏం చెప్తుందనంటే, లోపలికి వచ్చిన తర్వాత మిమ్మల్ని సిఏ చేసే బయటికి పంపిస్తూ ఉంటారు. ఐసీడబ్ల్యూఏ చేసిన తర్వాతే మీరు ఈ 5 ఏళ్లలో మీరు ఐసీడబ్ల్యూఏ చేసుకుని మీరు బయటికి వెళ్తారు. లేకపోతే ఇంటర్న్షిప్స్ మేము చేయిస్తాం, ఆర్టికల్స్ మేము చేయిస్తాం అని చెప్తుంటారు. అవన్నీ మీరు చేయించే సత్తా ఉందా మీ కాలేజీకి?
అబ్సల్యూట్లీ అండి. మాకు ఏదైతే my lab accounting ద్వారా మేము ఏదైతే ఇస్తానన్నామో అది కంప్లీట్గా చార్టర్డ్ అకౌంటెంట్స్ ద్వారా ఇస్తామండి. రెండోది, ఇప్పుడు మీరు అన్నారు ఈ మిగతా ఇన్స్టిట్యూషన్స్ ఇస్తున్నాయి అన్నది. ఇంకా అసలు గ్రేటెస్ట్ అడ్వాంటేజ్ అయితే మన కాలేజీలో ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ జాయిన్ అయితే ప్రతి స్టూడెంట్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో సిఏ చేయాలని, సిఎంఏ చేయాలని, వాళ్ళు తప్పనిసరిగా 2 ఇయర్స్ ఇంకో చార్టర్డ్ అకౌంటెంట్ దగ్గర, ఒక కాస్ట్ అకౌంటెంట్ దగ్గర వర్క్ చేయాలి.
ఆర్టికల్స్ నేర్చుకోవాలి తప్పదు.
నేర్చుకోవాలి కదా. ఆ ఎక్స్పోజరు మన కాలేజీలో before joining hands on experience ఇస్తాం.
ఎలా?
Is going to daily my lab accounting. ఎప్పుడైతే ఈ ఎక్స్పోజర్ ఎక్కడ వచ్చిందో, వన్స్ సిఏ ఆఫీస్లోను సిఎం ఆఫీస్లో జాయిన్ అయితే is expert, is a master. అంటే 2 ఇయర్స్ ఆర్టికల్ షిప్ని 4 ఇయర్స్, 2 ఇయర్స్ మన ఇండైరెక్ట్గా మన దగ్గర చేసేసి వెళ్తున్నాడు, మళ్ళీ 2 ఇయర్స్ అక్కడికి వెళ్తాడు. ఎటువంటి ఎక్స్పోజర్ వస్తుంది ఒకసారి చూడండి. You will get great exposure.